గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జయశ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే ఫ్రాడ్కాస్ట్ కూడా ఈ ఛానల్లో పెడుతున్నారు అయితే ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే కనుక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము ప్రతి గురువు దగ్గర ఆశ్చర్య దగ్గర పంతులు గారి దగ్గర ఇలాగ మనం చూపించుకుంటూ ఉంటే తెలుస్తూ ఉంటుంది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగేటానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ నేను అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు ఛాయాగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుద్ధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈరోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్నీ కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది అయితే పెళ్లి చేసుకునే ముందు కంపాటిబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాడబిలిటీ ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదుగుతానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా ఉన్నాయా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే కనుక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవే కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తాడు అంటే పెళ్లిలోని కంపార్డుబుల్టీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఏంటి ఈ దశగా మనం గమనించినట్లయితే కనుక ముందుగా మనము రాశుల్ని గనక చూసినట్లయితే గనక అయితే మనకి రాసులుగా చూసుకున్నట్లయితే గనక ద్వాదశ రాసుల్లో ఒకటి మేషరాశి ఈ మేషరాశి వారికి గత కొంతకాలంగా శని భగవాడు మారటము గురువు మారటము రాహుకేతులు మారటము ఇలా మనం చూస్తూనే ఉన్నాం బుధుడు మారడం ఇవన్నీ కూడా శుక్రుడు కూడా మారడం నలభై ఒక్క రోజుకి శుక్రుడు మారుతూ ఉంటాడు ఆ దిశలను బట్టేసి బుధుడు నలభై రోజులకు మారుతూ ఉంటాడు అలానే రాహు కేతులు పద్దెనిమిది మాసాలకు మారుతూ ఉంటాడు అలానే కుజుడు కుజుడు కూడా మారుతూ ఉంటాడు గ్రహాలనేవి వాటి స్థానంలో వాటి గమ్యస్థానానికి అవి తిరుగుతూనే ఉంటాయి అయితే ఈ గ్రహాల తిరుగుతూ ఉండటం తరుణంలో ఇప్పుడు కరెంటుగా మనము ఈ ఒక రెండు వేల ఇరవై సంవత్సరం సెప్టెంబర్ పదమూడో తారీఖు వరకు కూడా కుజు భగవానుడు కన్యారాశిలోనే రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు ఈ కన్యారాశిలో రాశిలో కుజు భగవానుడు ఉండడం వలన కేతువు ఎక్కడున్నాడు అంటే సింహరాశిలో ఉన్నారు రాహు వచ్చేసి కుంభరాశిలో ఉన్నారు గురువు వచ్చేసి మిథున రాశిలో ఉన్నారు శని భగవానుడు మీనరాశిలో ఉన్నారు ఈ వీరు కొంతకాలం వరకు జర్నీ చేస్తూ ఉంటారు అందుకనే ఎక్కువ కాలం ఉండేటువంటి గ్రహాల వారికే మనము ఈ రోజున మాట్లాడుకుందాం దాంట్లో ఒకటి ముఖ్యమైనటువంటిది కుజుడు ఈ కుజుడు మేషరాశి వారికి కాదు ఏ రాశి వారికైనా స్థానాలు ఉంటాయి దాంట్లో మేషరాశి వారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ మేషరాశి వారికి కుజుడు కన్యా రాశిలో ఉన్నారు కాబట్టి ఈ మేషరాశి వారికి శుభం జరుగుతుందని చెప్పవచ్చు ఎందుకంటే పన్నెండో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మూడో స్థానంలో ఉన్నటువంటి గురువు ఈ యొక్క కేతువు నా ఐదో స్థానం ఉన్నటువంటి కేతువు ఎవరైతే ఉన్నారో ఈ స్థానాన్ని పట్టేసి కుజుడు కన్యారాశిలో ఆరో స్థానం ఉన్నప్పటికీ కూడా అక్కడ కుజుడి దోషం అనేది పెద్దగా పరిగణనలో తీసుకునే అవసరం లేదు మామూలుగా ఎవరైనా జన్మించినప్పుడు కుజుడు రెండు సొంత స్వస్థానం మనం పుట్టినప్పుడు చంద్రుడి స్థానం అంటారు అక్కడ లేదు రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే వారికి దోషం ఉంది అంటారు వేలెత్తి చూపిస్తారు చూసారా మీరు తప్పు చేశారు అని అలానే మీకు కుజుదోషం ఉంది అని ఎత్తిపడుస్తారు అలాగా ఈ మేషరాశి వారికి ఈ జన్ ఇప్పుడు ఉన్నటువంటి పుట్టిన వారికి ఎవరికైనా సరే ఆరో స్థానంలో కుజుడు ఉంటాడు కాబట్టి వారికి ఖచ్చితంగా దోషం ఏర్పడేలాగైతే కనబడుతుంది ఏది సెప్టెంబర్ పదమూడవ తారీఖు లోపు పుట్టేటువంటి మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దోషం కింద వస్తుంది కాబట్టి వారంతా కూడా పరిహారాలు ఖచ్చితంగా చేసుకోవాలి పుట్టినటువంటి రోజులకి ముప్పై ఒక్క రోజు లోపున పరిహారాలు చేసుకోవాలి ఇది ముఖ్యమైన విషయం రెండోది ఈ కుజుడు ఆరో స్థానంలో ఉండడం వలన పెళ్లిళ్ళు కానీ పేరెంటాలు కానీ ఇంకేదైనా శుభకార్యాలు చేసుకోవచ్చు కానీ పెళ్లి మాత్రము చేసుకోవద్దు ఇది మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా వర్తిస్తుంది ఏంటి గారు మాకు ముప్పై ఏళ్ళు దాటిపోయినాయి పెళ్లి వయసు అంత అయిపోయింది ఏదో అదృష్ట శాస్త్రం మాకు ఏదో సంబంధం వచ్చింది మేము చేసుకోవాలనుకుంటున్నాం అనుకున్నా సరే పెళ్ళి కుదిరించుకోండి పెళ్లి చేసుకున్నారా అంటే వెంటనే ఏంటి గురువుగారు అనవద్దు ఎందుకంటే వెంటనే మెట్లు ఎక్కడ కోర్టు మెట్లు ఎక్కడము లేకపోతే పెద్ద మనుషులు మన మధ్యనొచ్చేసి ఏదన్నా గొడవలు పెట్టడం తగాద పెట్టడం లాంటివో ఎవరో ఒకరు మూడో వ్యక్తి వచ్చేసి ఇద్దరి మధ్యన అన్యున్నిత భావన ఏదైతే ఉందో అదంతా కూడా పోయేలా ఉంటుంది పిల్లలు పుట్టేందుకు ఆస్కారం ఉండదు అది మిస్క్యారీస్ అంటారు అంటే గర్భ సంచిలో ఇబ్బంది రావడం ఇలాంటివి జరుగుతాయి అనమాట ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేలా ఉంటుంది అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారంగా గురువు మూడో స్థానంలో ఉన్నారు కాబట్టి కొంతమేర ఆ ఇబ్బంది అనేది కలగదు అని చెప్పచ్చు కానీ అందులోను ఈ స్త్రీ పురుషుల్లో శని మహర్ దశ కానీ శుక్రుని అంతర్దశ కానీ కుజు దశ నడుస్తున్న వారికి కానీ నేను చెప్పినటువంటి పరిహారాలు ముఖ్యంగా చేసుకుంటే ఆ ఒక ఇబ్బంది అనేది కూడా కొంతమేర తగ్గేటువంటి అవకాశాలు అయితే లేవు అని చెప్పలేం అయితే ఈ కుజుని వల్ల ముఖ్యంగా మేషరాశి వారు ఇబ్బంది పడేది ఇబ్బంది పడకుండా ఉండేది ఏంటి అంటే కనుక ఆర్థిక సమస్యలు లో కొట్టిమిట్లాడటం నమ్మి ఎదుటి వాళ్ళని నమ్మి డబ్బులు ఇవ్వటము తగాదాలు అవ్వటము ఆ డబ్బులు ఇచ్చిన దగ్గర అడిగితే కొట్లాడటము శత్రువు అవ్వటము మన చుట్టూ ఉండేవారు మనకు శత్రువులు అవటం లాంటి ఈ సిమ్టమ్స్ ఈ సిమ్టమ్స్ మేషరాశి వరకు ఉన్నాయి అంటే కనుక ఆ కుజు దోషం ఎఫెక్ట్ మీకు ఉన్నది అని అలానే కాలసర్ప దోషం నాగదోషం ఇలాంటివి ఉంటే ఈ కుజుని యొక్క దోషం ఇంకా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కుజునికి సంబంధించినటువంటి పరిహారాలు ఉన్నాయి అవి చేసుకుంటే కనుక మీకు సుసంపన్నంగా ముందుకు వెళ్ళేదానికి కొంతైనా సరే పూర్తిగా కన్నా అంటే గుడ్డి కన్నా అంటారు కదా ఆ రకంగా అయినా సరే నెట్టుకు రావచ్చు ఈ సెప్టెంబరు పదమూడో తారీఖు వరకు ఆ తర్వాత అంతా పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు పేదండాలు చేసుకోవచ్చు ఏమైనా సరే చేసుకోవచ్చు ఆ కుదిరిన దోషం కొంచెం తప్పింది కాబట్టి అయితే ఈ కుజం దోషం కూడా తప్పేందుకు కొంతమేర ఈ పరిహారాలు కనుక మీరు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు సుసంపన్నమైనటువంటి జీవితం మీకు ఉంటుంది కాబట్టి ఈ పరిహారాలు మీకోసం అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజునికి సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచలేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుశాదనంగా బహువిధంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టం అందులో అవచ్చు ఆ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువుగారు చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతూ ఉంది ఎందుకు అంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల గ్రామంలాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజా మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామంలాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం కురిసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాలసర్ప దోషం నాగదోషం కుజుదోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీక శాపం పూర్వీక దోషం అలాంటి శుక్రదోషాలు లాంటివి ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిధులు పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇప్నాటిజం చేతబడి ఇలాంటి బాగలముఖి భానుమతి విద్య లాంటివి ఏమైనా జరిగినాయా మీ అందరికి కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నాగమనేది అనేది ఇస్తుంది బాలరష రోగాలున్న దిష్టి దోషాలున్నా కూడా ఈ నాగమని దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరాలు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే కనుక మీకు ఆ దోషాలను కూడా పట్టాపంచలేపద్ది కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలన్నీ కూడా పట్టపంచలేకపోతాయి దాంతోపాటు నా ఈ యొక్క దోషం ఉన్నవారు ఏం చేయాలంటే కనుక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో ఉలవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతుల్లో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్గా వచ్చేటట్టు రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి మీ సమీపతలంలో ఎవ్వరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్ళి నవగ్రహాల్లో ఒక గ్రహమైనటువంటి కుజుడు ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకొని నాయన నాకేం తెలియదు నా కుజుడు అంతా బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణ చేయండి ఓం నమో కుజ ఈశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకునేటువంటి ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి మీద పోయండి మరొక రెమెడీ మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అని దొరుకుతాయి మనకి పచ్చారీ షాపుల్లో పూజ సామాగ్రి షాపుల్లో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకునేప్పుడు శంకుస్థాపన చేసేటప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతినిత్యము కూడా నాకున్నటువంటి గ్రహరా గ్రహరీత్యా దోషాలన్నిటితో పాటు కుజి దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే గనక నాకు కుజిదోష సిమ్టమ్స్ ఉన్నాయి అనుకున్న వారు నవధాన్యాలు ఒక టీ అంత తీసుకొని చేతుల పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పారేటువంటి నీటిలో కానీ పొతలుగా ఉన్న చెట్లలో కానీ వేయాలి ఇదొకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు గసగసాలని దొరుకుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడివేయచ్చు రెమెడీ అలానే ఈ కుజుదోషం బాధిస్తుందన్నవాడు ఏ పనులు ముందుకెళ్ళాలన్న వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు అంటే పెప్పర్ అంటారు బ్లాక్ పెప్పర్ సీడ్ ఇవన్నీ కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తీకేయ కార్తీకే దగ్గరికి కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడపన ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే గనక మీకు కుజునికి సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ అదృశ్యం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచు మీకు అంత అదృష్టం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మీద ప్రయత్నం చేయండి జయశ్రీమన్నారాయణ అయితే మనకి ఈ రాసులు వారికి మనం చెప్పినటువంటి పరిహార నిమిత్తంగా మనం చూసినట్టయితే కనుక ఈ కుజుడు బాధిస్తున్నటువంటి అందరికి కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఓడల్లో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజ్ల్లో కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నర్సులు బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవేర్నెస్ పెరిగిపోయింది నర్సిలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ ఒక వేప చెట్టు గాని లేకుంటే గనక ఒక అరటి మొక్క కానీ తీసుకొని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే కనుక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారం ఎలా ఉండాలి అంటే గనక చెప్తా వినండి మనం హైట్ ఎంత ఉంటాము నేను ఫైవ్ ఫైవ్ అలానే అందరూ అలా ఉండాలని లేదుగా ఎవరి హైట్ తగ్గట్టు వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొట్టనవేలు నుంచి వరకు ఇలా కొలుచుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలానే కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదిలో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వెలిగినటువంటి దీపారాధన కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందువలన మనకి ఆ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వారు పెళ్ళవుతుంది భార్యాభర్తలు పెళ్ళి విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా దోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కండ చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను వీటితో పాటు తుమ్మ పంక కానీ బాదం పంక కానీ ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ని గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పెడితే వచ్చేటువంటి పేస్టు బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్టు ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు ఈ రావి చెట్టు దగ్గర పాదిలో రావి చెట్టు మొదట్లో అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చెలాయాలి సాయంత్రం ఐదులోపే ఇది అయిపోవాలి అంటే ఉదయం సమయం చేసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి కానీ ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులో కనుక ఈ పాలు చుట్టూతో తిరుగుతూ చెట్టును తాక్కండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా నూనె ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపారాధన రెండు ఒత్తిలేసి మట్టి పరిమిదలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం దోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీనితో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటి అంటే ఆవుకి ఆకుకూరలు తినిపించటం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపియటం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిగినటువంటి గోధుమ రెట్టులు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సంబంధించిన సమస్యలు హాస్తమాలని సమస్యలు బ్లడ్ రిలేటెడ్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృశ్యవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజుదోష నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృశ్యవంతులని కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ అయితే మనకి ఈ దోషమే ఒక పక్క నుంచి నన్ను బాధిస్తూ ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లం దాగాడింది ఇంట్లోకి వెళ్తే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు అయితే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మూత బయట పలకలేమోత నాకేంటో రెండు ఈగల మూతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా ఉద్రాబాబు ఈ సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికి కూడా పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు దోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ దూరమైపోతున్నారని ఎవరైనా బాధపడుతున్నారా మీ అందరికీ కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లాలు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవమే సామెత కాదు మన పెద్దవాళ్ళు మామూలుగా చెప్పరు కదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచే మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా ఉంటే అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వర్ధం ఉంది అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి సారీ అండి ఇది గుర్రము నాడ ఈ గుర్రపు నాడ అంటే ఇది అందరికి తెలిసిందే గుర్రము నాడ ఇది గుర్రముని మనకి గుర్రానికి కాలికి పెడతారు ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారు అన్నమాట మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము నా పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాడాలు గుర్రానికి పెడతారు చెప్పులాగా మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడా అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడా ఇది ఈ నాడాన్ని గనక మనము ఇంటికి పెట్టితే సింహద్వారం లోపల వైపున బయట వైపున ఈ నాడాన్ని కనుక ఇట్లా యూషోప్ లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాలసర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం కూడా మన ఇంట్లోకి గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసిన శత్రు బాధలు ఈ రోజుల్లో ఎవరెలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వాములు కూడా ఈ మధ్యనే ఎక్కువైపోయినారు అయితే ఊరకనే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని అలా అలా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటది అవన్నీ కూడా మన గడప దొట్టకు దొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రోచ్చారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా గుర్రపు నాడ అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతకి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు అలానే గుర్రపునాడ పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జల్లలు పెద్దలు అలానే అన్నీ కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు జయ శ్రీమనారాయణ